అందరికీ నమస్తే, Udaya Kiranaalu vlogsకి స్వాగతం. ఈరోజు ఏంటంటే నేనైతే ఫైవ్ థర్టీకి లేసేసాను. ఇంకా పిల్లల్ని స్కూలుకి పంపించి ఇంకా వారంలో అయితే సామాన్ సర్దాలి, అందుకని గ్యాస్ ఆఫ్ చేయాలన్నమాట. ఇంకైతే చక్రాలు వండుతూ ఉన్నాను. ఎయిట్కి మొదలు పెట్టాను, లెవెన్ అవుతుంది, అయినా ఇంకా చక్రాలు అయిపోలేదు, ఇంకా రెండు అవుతాయి అన్నమాట. ఇందులో అయితే పెట్టేసి పెట్టాను పిండి. చక్రం అయితే ఉడుకుతూ ఉంది. అయితే చక్రాలు మూడు రకాలు చేశాను అనమాట. ఇంక ఈ చక్రాలు లాస్ట్ రెండు చక్రాలు అవుతాయి. ఐదున్నరకి లేచి పిల్లల్ని స్కూలుకి పంపించేసి చపాతీ చేసి వాళ్ళు బాక్స్కి పెట్టేసి ఇంక పిల్లలు వెళ్ళిపోగానే పిండి కలిపేసి పెట్టుకున్నాను. పిల్లలు వెళ్ళిన ఇంకా అన్నీ బ్రష్ చేసి నేను టిఫిన్ చేసి ఎయిట్కి మొదలు పెట్టేశాను. ఎయిట్కి మొదలు పెట్టి అయితే ఇంకా వండుతూ ఉన్నాను అనమాట. పదకొండు అయ్యింది. నిన్నేం పిల్లలకి గులాబ్ జామ్ చేశాను. గ్యాస్ ఆఫ్ చేయాలి కదా, గ్యాస్ని ఇక్కడ జమ చేసేయాలి. జమ చేసేస్తే అప్పుడు వెళ్ళి ఇంకో చో వెళ్ళిన చోటికి మళ్ళీ అక్కడ బండలు తెచ్చుకోవచ్చు అనమాట. అందుకని గ్యాస్ ఆఫ్ చేయడానికి ఈ తిప్పలు అనమాట. గ్యాస్ అయితే ఆఫ్ చేద్దామని ఇంక ఈరోజు అయితే ఈ పని పెట్టుకున్నాను. ఇంక ఇవైతే ఏం చేశానంటే ముందు కవర్ మీద ఈ చక్రాలు ఒత్తేసాను అనమాట. ముందు ఇలాగా ఆ కవర్ మీద ఇంకా చక్రాలు గిద్దలు పెట్టుకున్నా, ఇంకా మడిచేసి పొడుగ్గేసుకున్నా. ఇలా ఒక ఒక చక్రం చేసి ఇలా చేశాను అనమాట. దాని తర్వాత ఇది చేసా, ఇంకో చ ఇంకో చక్క చక్రాలు చేశాను అనమాట. ఇలాంటివి. ఇది మూడో రకం. ఒకటే వండి పిల్లలకు బోరు కట్టుకోకుండా మూడు రకాల చక్రాలు అయితే వండాను. ఇంకా అయితే అంట్లు అన్నీ షింక్లో వేసేసాను అనమాట. సామాన్ల వరకు చాలా వరకు కడిగేసేసాను, అన్నీ అక్కడే అక్కడే పెట్టేశాను. నిన్నేమి కప్పులు కడిగేసాను. ఇంక పప్పు అయితే నానబెట్టా, టమాటా పప్పు చేద్దామని షింక్లో అయితే అంట్లు ఉన్నాయి. ఇంకా ఇలా ఉందన్నమాట. సామాన్ అయితే చాలా వరకు కడిగేసి పెట్టాను అనమాట. చక్రాలు కూడా వండేస్తే గ్యాస్ను కూడా నాలుగైదు రోజుల్లో ఆఫ్ చేయాలి. ఇంకా ఆ నాలుగైదు రోజులు రోజు వారి వాడుకొని సరిపోతే పర్వాలే, ఇంకా లేకపోతే ఇండక్షన్ మీదే వండుకోవాలి. ఇండక్షను రైస్ కుక్కర్ ఇప్పుడు అయిపోయినా పర్వాలా, ఇండక్షన్ మీద రైస్ కుక్కర్లో అన్నం పెట్టేసుకుని ఇండక్షన్ మీద కూర వండుకోవచ్చు. టిఫిన్ అంటే ఎక్కువ ఉప్మాలు అలా చేసుకుంటామే, ఇడ్లీ అయితే వండుకోవచ్చు రైస్ కుక్కర్లో. ఇంకా చక్రాలు అయితే ఈ చక్రం ఏందో చక్కగా అతుక్కుపోయినట్టు చక్రంలాగా రాట్లు వెళ్ళిపోతున్నాయి ఎందుకనో. చెక్క చక్రాలు అయితే చక్కగా వచ్చినాయి అవైతే. ఇంకేం చేశానంటే క్యాంటీన్కి వెళ్ళి ఇది ఈ నూనె డబ్బా తీసుకున్నాను. నూనె డబ్బా చేయాలని నెయ్యి అయిపోయింది. ఇందులో నేను రోజు కాసుకునే నెయ్యి ఉందన్నమాట. ఈ నెయ్యి ఫ్రిడ్జ్లో పెట్టి ఇది ఏంటికో వెళ్ళే చోటుకో తీసుకెళ్ళొచ్చులే అని పెట్టేయొచ్చులే, సామాన్లు సర్దొచ్చులే అని చెప్పి అదైతే ఉంచుకున్నాను. అర లీటర్ మజ్జిగతో అర లీటర్ పాలతో నేను ఇంట్లోకి నెయ్యి తీసుకుంటాను, మేగడి పిల్లలకి వేసేయకోకుండా ఆ నెయ్యి మేగడే తీసి నేను ఇంకా ఇలా ఇంట్లో తినేదానికి పిల్లలకి వేసి పెట్టడానికి ఈ నెయ్యి వాడతా. ఇదేమో ఈ డబ్బాలోదేమో ఈ డబ్బా ఇది బిర్యానీలోకి వాడతాను అనమాట. కానీ ఆ నెయ్యికి ఆ నెయ్యికి చాలా తేడా ఉంది. డబ్బాలో నెయ్యి నూనెలా ఉండిద్ది, మన నెయ్యి ఏమో కమ్మని వాసనతో కమ్మగా ఉండిద్ది. అయితే పిల్లలు అయితే రెండింటికి వస్తారనమాట. చక్రాలు వండేసి పిల్లలు వచ్చేలోపు అన్నం కూరలు అయితే వండేయాలి. ఇంకా అయితే పిల్లలు వచ్చేసరికి నేను అన్నం కూర కూడా వండేసాను. పదకొండున్నర దాకేమో నాకు చక్రాలు పట్టింది. ఇంకా అన్నం పప్పు అయితే వండేసాను అనమాట. అన్నం పప్పు మామిడికాయ పచ్చడి నెయ్యి. ఇంకా పిల్లలు ఇద్దరికి వేసిచ్చి నేను వేసుకు తినేస్తున్నాను అనమాట. తిని ఇంకా ఇంక మిగతా పని చేసుకోవచ్చులే అని అన్నం అయితే తింటున్నాము. రోజంతా పొద్దున్న ఐదున్నరకేమో లేసాను, పని సరిపోయింది. ఇంకా పప్పు ఈజీగా అయిపోయిందిగా, అందులో మామిడికాయ పచ్చడిలో పప్పు వేసుకు తిందామని మామిడికాయ పచ్చడి కోసం పప్పు వండాను అనమాట. మళ్ళీ పూస పూస నెయ్యి అంటారు కదా, సేమ్ అలాగే ఉంది ఇంట్లో చేసుకున్న నెయ్యి. ఇంకా అయితే ఆ పచ్చడేమో ఉప్పు కారం చిన్న చిన్న మామిడికాయ ముక్కలు తరుక్కోవాలన్నమాట. తరుక్కుని ఆడ పెట్టుకుని, ఇదేమంటే పిల్లలు కోటర్లోనే తెచ్చారు మామిడికాయలు. ఇంకా అందుకని వెంటనే నేను తోలు తీసేసి అలా చిన్న చిన్న ముక్కలు చేసి ఉప్పు కారం సరిపడా, ఆవాల పిండి రెండు స్పూన్లు, మెంతి పిండి ఒక స్పూను. ఇంకా తర్వాత ఏం పోపు పెట్టుకుని నూనె సరిపడా వేసుకుని పోపు పెట్టుకుని వెంటనే కూర ఆ పచ్చడి తినేసేయచ్చు, వెంటనే తినేయచ్చు అనమాట. దోశలోకి కూడా బాగుండిద్ది, పుల్ల పుల్లగా బాగుండిద్ది అనమాట. ఒక్కొక్క మామిడికాయ ముక్క తీసుకుని తింటే భలే ఉండిద్ది. వెంటనే అప్పటి నుంచే వెంటనే తినేసేయచ్చు అనమాట, ఊర అవసరంలా. అయితే పిల్లలకైతే నేను అన్నం వేసి ఇచ్చేసాను. ముగ్గురు తిన్నాం అనమాట. పిల్లలు చక్రాలు తెచ్చుకున్నారు చూసి, ఇంకా తినే టైం లేదు, అన్నం తినే టైంగా అవి తెచ్చుకుని నంచుకుని తింటా టీవీ చూస్తూ తింటా ఉన్నారు. ఇంకా ఇక్కడ ఢిల్లీలో పోస్టింగ్ మాకు రెండు సార్లు వచ్చింది. సేమ్ ఇదే ఊరు, సేమ్ ఒకే చోట రెండు సార్లు అనమాట. క్వార్టర్స్ వేరు. ఇదైతే ఇక్కడేమో మధ్యలో వచ్చింది, అక్కడేమో కింద క్వార్టర్ అనమాట. అప్పుడు మా క్వార్టర్ కింద, ఇప్పుడేమో మధ్యలో అనమాట. ఇంకా అప్పుడు ముందు వెన్ ముందు వెనక గార్డెన్ రెండు వైపులు పెట్టుకున్నాము. అన్నీ కూరగాయలు పండించుకునే వాళ్ళం. మా ఆకుకూరలన్నీ కొనకుండా పం ఇంట్లోనే పండించుకుని తినేవాళ్ళం అనమాట. మనకి ఇక్కడంటే చుక్కకూర దొరకదు కదా, చుక్కకూర కూడా వేసుకున్నాను అప్పుడైతే నేను. ఈ మా పిల్లలు ఇద్దరు అనమాట గార్డెన్లో. ఇదేమో బెడ్రూమ్లోనే టీవీ పెట్టుకుని, అప్పుడు చిన్న టీవీ. ఇంకా అప్పుడే నేను అన్నీ నేర్చుకున్నా, అల్లికలు కానీ, కుడతం కానీ, మిషన్ కానీ, అన్నీ వంటలు కానీ. అప్పుడు దాకా నాకేం రా, అన్నీ నేర్చుకున్న. పిల్లలు ఇద్దరిని నేనే చూసుకున్నా. పిల్ల చిన్న అబ్బాయిని ఆరు నెలలు అప్పుడు తీసుకున్నాను. తీసుకుని ఎవరిని తోడు తెచ్చుకోకుండా నేనే ఒక్కదాన్నే చూసుకున్నాను అనమాట. ఈ అప్పుడు ఢిల్లీలో మా క్వార్టర్ అనమాట. నెక్స్ట్ వ్లాగ్లో జంతువులు ఉంటాయి మా చుట్టుపక్కల, ఇవి ఏంటి జంతువులు ఉంటాయో చెప్తాను, వీడియో చేస్తాను. మా చుట్టుపక్కల ఏం జంతువులు ఏం పక్షులు. అప్పుడు మా క్వార్టర్లో కిచెన్ పెద్దదనమాట, ఇప్పుడు చిన్నది. ఇప్పుడు క్వార్టర్ వేరు, అప్పుడు క్వార్టర్ ఒకలా ఉండేది, ఇప్పుడు క్వార్టర్ ఒకలా ఉండేది. రెండు బాగున్నాయి. ఇప్పుడు మధ్యలో, అప్పుడేం కింద, రెండు బాగున్నాయి అన్నమాట. ఇది నెక్స్ట్ వ్లాగ్ మళ్ళీ కలుద్దాం.